తెలిసి ఈ రెసిపీ ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవ్వరు చెప్పలేదు. ఇదైతే నువ్వుల నూనె ఆడించగా వచ్చిన వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే రోకల బండ అంటారు కదా, దాంట్లో వేసి దంచుకోవాలి. అలా పొడిలా చేసుకున్నాక తాలింపు కోసం నూనె మరిగాకైతే జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇది పెసరపప్పు ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. తాలింపు వేగాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని అయితే కొంచెం మరిగాక ఉప్పు అలాగే ఈ పెసరపప్పు వేసుకొని కొంచెం అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడకాక ఆ పొడి అయితే వేసుకొని తగినంత సాల్ట్, అదే సాల్ట్ సరిపోయిందా లేదో ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఈ రెసిపీ చాలా సింపుల్, అలాగే హెల్త్కి ఎంతో మంచిది. కఫం, దగ్గు ఉంటుంది కదా, చిన్నపిల్లలకైతే ఎక్కువ ఉంటుంది. ఇది పెట్టండి. ఇది అంటే గానుగ ఆడిస్తారు కదా, అంటే ఆయిల్ మిల్లులు ఉంటాయి కదా, అక్కడ దొరుకుతుంది ఇది. ఇంతే రెసిపీ కూడా try చేయండి రెసిపీ. అలాగే ఆ రోజు సాయంత్రం అయితే ఇంకా నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. ఇదైతే పాల మిగడ కొన్ని డేస్ నుంచి కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ మిగడని అయితే ఇలా మిక్సీ జార్లో తీసుకొని ఐస్ క్యూబ్ అలాగే కొంచెం ఐస్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టాను. దీన్ని అంతా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి మంచినీళ్ళు వేసుకొని. ఇలా వచ్చినవన్నీ ఇంకోసారి కూడా క్లీన్ చేసుకొని ఇలా 2 టైమ్స్ క్లీన్ చేసుకున్నాక ఇవన్నీ అంతా మరగపెట్టడమే. చాలా అంటే చాలా సింపుల్ వెన్న తయారు చేసుకోవడం, సారీ నెయ్యి తయారు చేసుకోవడం. ఇంకా మరగపెడుతుంది చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడే తమలపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మెంతులు యాడ్ చేశాను అంతే. ఇలా ఎల్లోయిష్గా వచ్చింది. ఇదైతే ఆవు నెయ్యి, అదే ఆవు మిగడ, ఆవు పాలతో వచ్చిన మిగడ. ఇంకా కొంతమంది అయితే పెరుగు మీద మిగడ తీసి చేస్తారు, అదైతే ఇంకా హెల్త్కి మంచిది. చూడండి, ఇలా మరిగాక కొంచెం అయితే మెంతులు యాడ్ చేసుకున్నాను. చాలా ఎల్లో కలర్లో ఉంది, ఎంత బాగుందో గడ్డ కట్టాక. ఇంక ఇలా మరిగాకైతే లాస్ట్ ఉంటుంది కదా, అదైతే ఇంక వడపెట్టేసుకోవడమే. ఇంతే నెయ్యి. Thanks for watching.